సర్వంతర్యామి అయిన పరమాత్మ, ఈ ప్రపంచాన్ని సృష్టించిన ఈ పరమాత్మ, ఈ పరమాత్మను చూడాలంటే మనం ప్రపంచాన్ని, దానిలో చెడును కాక ఆయన సృష్టిని మాత్రమే చూడాలి. ఆయన ఎంత దయాలు, ఎంత చక్రవర్తి ఈ సృష్టికి. ఆయన యొక్క నేర్పరితనము, జీవులను ఎలా సృష్టించాడు, వాళ్ళలోన జీవించడానికి ఈ మనసును, బుద్ధిని, చిత్తాన్ని ఎలా ప్రేరేపింపగలిగాడు, మళ్ళీ దాని నుంచి అతన్ని చేరడానికి ఏ విధమైన గురువుల యొక్క సహాయం ఇచ్చాడు, ఈ యొక్క నడిపిస్తున్న ఈ ప్రపంచంలో అతని యొక్క జీవాన్ని, ప్రాణాన్ని ఎలా పెట్టాడు అనేది చాలా మనం విచక్షణతోటి ఆలోచించాలి. చీమ నుంచి, అణువు నుంచి చాలా గొప్ప అయిన జంతువులు, జీవరాశులు అన్నీ ఆయన సృష్టే కదా. కదిలే చరాచర ప్రపంచం ఆయనదే కదా. ఆయన స్వరూపం చాలా గొప్పది. మనం ఏం చూసినా ఆయన స్వరూపాన్ని ఫస్ట్ గుర్తు చేసుకోవాలి. ప్రపంచంలోని మంచినైనా చెడునైనా దేన్ని చూసినా ఫస్ట్ ఆయన యొక్క స్వరూపాన్ని గుర్తు చేసుకున్న తర్వాతనే మనము వాటి గురించి, వాటి మనసును, దానిలోని ఆ యొక్క జీవులలోని మనసును తర్వాత ఆలోచించాలి. మొదట పరమాత్మ యొక్క అంశనే చూడాలి. ఆయన ఆజ్ఞ లేనిది ఆ జీవులు, ఆ మనసు మనను ఏమీ చేయలేవని ఉదాహరణలు ఎన్నో ఇచ్చాడు. భక్త ప్రహ్లాదుడు, ధ్రువుడు, మార్కండేయుడు ఇలా. కాబట్టి మనం ఆ స్థితిలో లేము, అంత గొప్ప సాధనలో భక్తిలో లేము. కానీ ఆయన స్వరూపాన్ని తెలుసుకుంటే మాత్రం మనకు ఎటువంటి చింతలు లేవనే విషయం తెలుసుకోవాలి. ఆయన మనసును సృష్టించాడు, బహిర్గతమైన ప్రపంచాన్ని సృష్టించాడు. దానిలో క్రియకు ప్రతిక్రియ ఉంటుంది. Every action there is a reaction. కాబట్టి కర్మ, ఎవరు ఏం చేస్తే అదే వస్తున్నది. ఆయన సృష్టి ఏంటిది? అంతర్గతం, హృదయ స్పందన, నిర్మలమైన హృదయం, అందులో అతను ఉన్నాడు. అందులో అతని తలుపు ఉంది. ఆ తలుపును మనం తెరుచుకొని సుషుమ్నా గుండా ఆయన ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఆయనను దర్శించుకోవచ్చు. అలా దర్శించుకున్నారు ఈ జీవులు, ధ్రువుడు కానీ, మార్కండేయుడు కానీ, ప్రహ్లాదుడు కానీ. అలా దర్శించుకున్నప్పుడు ఆ జ్యోతి ఆయన ప్రకాశం అన్నమాట. ఆ ప్రకాశము అక్కడ యాక్షన్ రియాక్షన్ ఏముండదు, కర్మ లేదు అక్కడ. ఒకటే ప్రేమ ఉంది, సరెండర్నెస్, శరణాగతి మాత్రమే అక్కడ ఉంది.
అక్కడ ఇక శ్వాస బయటకు వచ్చుడు, లోపలికి, బయటకు పోయిన శ్వాస లోపల రావాల్సిందే. అంత బహిర్గతంగా ఉన్నప్పుడు, బాహ్య ప్రపంచంలో ఉన్నప్పుడు బయట ఉన్న శ్వాస లోపలికి పోవాల్సిందే. ఎందుకంటే అది క్రియకు ప్రతిక్రియ అనేది ఈ ప్రపంచంలో జరుగుతున్నది కాబట్టి. అదే అంతర్గతంగా ఆయన దర్శనంలో, ఆయన సన్నిధిలో, ఆ జ్యోతి స్వరూపం దగ్గర ఉన్నప్పుడు జీవుడు సాధనలో అంతర్గతం బహిర్గతం ఏముండదు, క్రియ లేదు, ఏమీ లేదు, అన్ని క్రియలు నశించిన స్థితి అది. కాబట్టి మనకి ఇక్కడ శ్వాస బయటకు వదిలినప్పుడు ఆపి మళ్ళీ తీసుకునే వరకు ఎంత ఇబ్బంది అవుతుందో అక్కడ అదేమీ లేదు. ఆ స్థితిలో ఎన్ని రోజులైనా, ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని యుగాలైనా ఆ సాధకుని యొక్క శరణాగతి సాధనను బట్టి ఉంటుంది. అది ఎటువంటి స్థితి కావచ్చు, ఎంత గొప్ప స్థితి కావచ్చు, ఎవరికైనా అర్థమవుతుందా? దాని మీద దృష్టి లేదు. ఇక ఈ కర్మ అనేది పనిచేస్తలేదు అక్కడ అన్నమాట. కర్మ లేని స్థితి అది. కర్మ లేని స్థితి అప్పుడు అంతా నిశ్చలమే కదా, అణువణువు నిశ్చలమే, నువ్వే నిశ్చలము. నిశ్చలమైనప్పుడు మనసు, బుద్ధి, చిత్తం అనేటివి ఉండవు. అవి నిశ్చలత లేని స్థితే అది వాటిది. అలాంటి స్థితిలో ఆ జ్యోతి స్వరూపంలో లీనమై వాళ్ళు ఏ స్వరూపాన్ని కొలిస్తే ఆ స్వరూపంగా ఆ యొక్క ప్రకాశం కనిపించేది, దర్శనమిచ్చేది. చరాచర సృష్టి చేసిన పరమాత్మ వాళ్ళ యొక్క స్వరూపం, వాళ్ళు ఏ రకంగా కోరుకుంటే ఆ రకమైన స్వరూపంలో యుగాల నుంచి దర్శనమిస్తూనే ఉన్నారు భక్తులకు, నిజమైన భక్తులకు, సాధకులకు. కాబట్టి మనము ఎక్కడ ఏ పనికి వెళ్ళినా, ఏం చేసినా, ఎన్ని కష్టాలు వచ్చినా, మనకు కష్టం వచ్చింది, మనల్ని ఎవరో దూషించారు, ఎవరో పట్టుకున్నారు, కొట్టడానికి వచ్చారు 10 మంది, మనం అందులోని పరమాత్మను చూడాలి ఫస్ట్. చూస్తే వాళ్ళు భయం వేస్తుంది మనకు. భయం వేసి మనం గాబరా పడిపోయి వాళ్ళకు ఏడవడమో చేయడమో, మనము మా తప్పు కాదనడమో లేకుంటే వాదించడమో జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ నుంచి మనకు ఇబ్బంది కలుగుతుంది, ప్రాణ భయం ఉంది. కానీ అందులో పరమాత్మను చూస్తే భయం ఉంటుందా? ఉండదు. పరమాత్మ నన్ను సృష్టించావు, చరాచర సృష్టిని సృష్టించావు, ఈ ప్రపంచంలో నీకు కాంది, నీకు సంబంధం లేనిది ఏదైనా జీవించగలుగుతుందా, మనుగడ చేయగలుగుతుందా? కాబట్టి నీవు చేయించే ఏదైనా నీ స్వరూపంగానే భావిస్తానని భావన ప్రతిరోజు అనుకోవాలి. అనుకొని వాళ్ళతోటి వాళ్ళ స్వరూపాలను, వాళ్ళ యొక్క ఉద్రేకతలను చూడకుండా పరమాత్మను చూసి మనలోని పరమాత్మను కూడా చూడాలి. అదే తర్వాత, దాని తర్వాత, దానికి ముందు, దాని తర్వాత మన పరమాత్మను కూడా దర్శిస్తూ ఉండాలి నిరంతరం, వాళ్ళలోనూ దర్శిస్తూ ఉండాలి. అప్పుడు మనకు ఏ సమస్య అయినా వాళ్ళతో మాట్లాడినా అందులోని పరమాత్మ కూడా అతన్ని కంట్రోల్ చేయగలుగుతాడు, వాళ్ళను కంట్రోల్ చేయగలుగుతాడు. ఇలా సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. ఎంతోమంది ఆపదలు, ఆర్థిక పరిస్థితులు, అనారోగ్య సమస్యలు, ఎవరు తీర్చలేని కష్టాలు, ఒంటరిగా ఉన్నటువంటి జీవులు బాధల్లో ఉన్నప్పుడు ఎవరికి చెప్పుకోలేరు, ఎవరు సాయం చేయరు కూడా వాళ్ళకి. అటువంటి స్థితి నుంచి బయటపడ్డ వాళ్ళు ఎందరో ఉన్నారు. స్తోత్రాలు ఎన్నో రచించారు అటువంటి గొప్ప కవులు ఇంతకుముందు పరమాత్మను దర్శించి. కానీ మనకు స్తోత్రాలు అవసరం లేదు. చాలా సామాన్యులమైన మనము స్తోత్రాలు, శ్లోకాలు చదవకున్నా ఇటువంటి భావం నిరంతరం పెట్టుకో. ఏ రకమైన, ఎవరికి ఏ రకంగా చేతనైతే ఆ రకంగా, దీనిలో స్పష్టత ఇదే విధము అదే విధం అని కాదు. శాస్త్రం అందరికీ కొత్త శాస్త్రమే, కొత్త ఒరవడి సృష్టించుకోవచ్చు హృదయాన్ని లేపిన వ్యక్తి. అలా మనం కూడా పరమాత్మ అంశమే కాబట్టి మనకు నచ్చిన విధంగా ఆ దేవునికి శరణాగతి ప్రేమతో నింపుకొని మనము ఏ విధమైన పద్ధతులు, ఏ విధమైన ధ్యాన విధానాలు, ఏ విధమైన భక్తులు లేకుండా ఎవరికి తోచిన విధంగా వాళ్ళకి ఏది సూట్ అయితే అది, కానీ దేవుణ్ణి దర్శిస్తూ ఉండాలి. ఎందుకంటే వాస్తవం అదే కదా, అంతటా ఉన్నది అతనే, అతని సృష్టే. కాబట్టి మనం నిజమైన సత్యంతో ఈ సాధనలో వెళ్ళాలి, సత్యాన్ని పట్టుకోవాలి అంతే. స్తోత్రాలు కానీ, పురాణాలు కానీ, వేదాలు కానీ, భగవద్గీత అన్నీ మన జ్ఞానం కోసమే. జ్ఞానం వచ్చిన తర్వాత వాటిని చదువుకుంటూ ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. దాన్ని అమలులోకి తెచ్చుకోవాలి, దాన్ని ఆచరణలో చూపించాలి, అప్పుడే ఫలితం ఉంటుంది. జ్ఞానం ఎప్పటికీ జ్ఞానంను పట్టుకొని మనకు ఎదుటి వ్యక్తి కష్టాన్ని ఏదైనా ఆపద సమయం అనుకోకుండా వస్తుంది కదా, అప్పుడు మనము ఆ జ్ఞానాన్ని గుర్తు చేసుకుంటే కదా, ఆ జ్ఞానాన్ని మనం అంతకుముందే మన యొక్క జీవితంలో ఉపయోగిస్తూ ఉంటే అప్పుడు సహాయపడుతూ ఉంటుంది. ఈ విధంగా అందరూ తమ జ్ఞానాలను ప్రాక్టికల్గా తమ జీవితంలో నిరూపించుకోవాలి. నిరూపించుకున్నప్పుడు అది అందరికీ ఉపయోగపడుతుంది. ఉపయోగపడే సబ్జెక్ట్ ఇది, ఉపయోగపడేటువంటి పరమాత్మ తత్వం ఇది. ఎందుకంటే పరమాత్మ అంశం మనం, పరమాత్మ ఉన్నాడని నిరూపించాలి మనం మన జీవితంలో కూడా. అప్పుడే కదా మనం నేర్చుకున్న జ్ఞానానికి ఏదైనా సార్థకత. నేను చాలామందిని చూశాను, చాలామంది చాలా కష్టాల నుంచి ఒంటరిగా బయటపడ్డారు. ఓదార్పిస్తాడు దేవుడు, ప్రతి క్షణము ఇస్తాడు. సత్యాన్వేషి కావాలి, సత్యంలో జీవించాలి. హరి ఓం.